ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. Proprietor Gubbal Rambabu. Phone number double nine five one six zero four nine double six eight nine eight double five seven one double six five.
C K twenty nine news. Jangareddygudem Nookalamma అమ్మవారికి స్టీల్ గేట్లను లక్ష యాభై ఒక్క వేల నూట పదహారు రూపాయలతో చేయించు బహుకరించిన అల్లూరి రామకృష్ణ స్వర్గీయ అల్లూరి రామచంద్రరావు శ్రీమతి మాణిక్యం గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అల్లూరి రామకృష్ణ గారు, శ్రీమతి వెంకటలక్ష్మి వారి కుమారుడు అల్లూరి చంద్రశేఖర్ హిమజ్యోతి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో లక్ష యాభై ఒక్క వేల నూట పదహారు రూపాయలతో స్టీల్ గేట్లను బహుకరించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అల్లూరి రామకృష్ణ మాట్లాడారు.
నూకాలమ్మ జై నూకాలమ్మ, జై నూకాలమ్మ, జై నూకాలమ్మ, జై నూకాలమ్మ, జై నూకాలమ్మ, జై నూకాలమ్మ, జై నూకాలమ్మ,
నాకు పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి కూడా వయసు ఉన్నప్పుడు ఈ రోడ్డుకి నడిచాను. అప్పుడు చిన్న చిన్న గుడి ఉండేది. అప్పుడు ఒక ముసలమ్మ గారి పేరు నాకు తెలియదు కానీ ఆవిడ పాపం రాత్రి పగలు ఇక్కడే ఉండి ఈ గుడి ఈ నూకాలమ్మ తల్లి సేవించుకుంటూ ఇక్కడే ఉండేది. మేము కూడా వెళ్తా వస్తా దండం పెట్టేవాళ్ళం. ఈ గుడి యొక్క ప్రాశస్త్యం ఇప్పుడు రాజాన పండుగారు అభివృద్ధి చేసి దానికి రాజాని పండుగారే దీనికి ఇంత డెవలప్ చేశారని నేను నిస్సందేహంగా చెప్పగలను. మాదే ఉంది, ఏదో చిన్న ఎప్పుడో ఈ గేట్ ఎప్పుడో శాంక్షన్ వచ్చింది, అలాగ అలాగ వాయిదాలు వాయిదాలు పడి ఇప్పుడు శాంక్షన్ అయింది. ఇంకా నేను ప్రతి సంవత్సరం ఏదో ఒకటి ఈ అమ్మవారికి ఉడతా భక్తిగా నేను సమర్పించుకుంటానని ఈ సందర్భంగా కోరుతున్నాను. నాకు కూడా ఈ నూకాలమ్మ తల్లి మా కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు సిరి సంపదలు కలగజేసి నాకు మంచి మనసుతోటి మంచి నడవడితోటి ఇచ్చి అందరికీ ఉపయోగపడేలాగా నన్ను తీర్చిదిద్దాలని ఈ నూకాలమ్మ తల్లిని మరీ మరీ కోరుతున్నాను.
జై నూకాలమ్మ, జై నూకాలమ్మ, జై నూకాలమ్మ.
నా పేరు అల్లూరి రామకృష్ణ. మా తల్లిదండ్రులు అల్లూరి రామచంద్రరావు, మాణిక్యం జ్ఞాపకార్థం నూకాలమ్మ తల్లికి వారి కుమారుడిగా నేను రామకృష్ణ, నేను మా భార్య వెంకటలక్ష్మి, మా కుమారుడు చంద్రశేఖర్, మా కోడలు హిమజ్యోతి ఏకస్తులమై నూకాలమ్మ తల్లికి స్టీల్ గేట్లు చేయించి దైవ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఈ దై దైవత్వం కూడా ఎప్పుడు ఎల్లవేళలా మాకు ఆ నూకాలమ్మ ఆశీస్సులు ఉండాలని అందరూ కూడా ఈ దైవ కార్యక్రమంలో పాల్గొని తల తల ఎవరు తోచిన అది సాయం చేసి నూకాలమ్మ వారి ఆశీస్సులు పొందాలని నేను మరి మరీ కోరుతున్నాను.